సూర్యుని అల్లుడు హనుమంతుడు. ఈ విషయం తెలుసా మీకు? హనుమంతుడంటే ఒక అంకిత భావం, బుద్ధి బలం, స్థిరమైన కీర్తి, నిర్భయత్వం, వీటన్నిటి సమ్మేళనమే హనుమంతుడు. అందుకే హనుమంతుడు సీతారాముల దాసునిగా, రామ భక్తునిగా అత్యంత భక్తి శ్రద్ధలతో కొలుస్తామందరమే. అయితే హనుమంతుడిని బ్రహ్మచారిగా పేర్కొంటారు. సీతాన్వేషణ కోసం లంకలో ప్రవేశించిన ఆంజనేయుడి తోకకు నిప్పంటించటానికి రావణుడు ప్రయత్నిస్తాడు. ఆ నిప్పుతోనే లంకను కాల్చి సముద్రం దాటుకుంటూ వస్తున్నప్పుడు హనుమ స్వేదాన్ని ఒక చేప మింగి గర్భం దాల్చినట్టు ఓ పురాణ కథ ప్రచారంలో ఉంది. ఆ చేపకు జన్మించిన వాడే మకరధ్వజుడు. అతడినే ఆంజనేయుడి కొడుకుగా పేర్కొంటారు. పరాశర సంహితలో మాత్రం హనుమంతుడికి వివాహం జరిగినట్లు తెలిపారు. అంతేకాదు, సూర్యుడే హనుమంతుడికి తన కుమార్తెని ఇచ్చి వివాహం చేశాడట. వివరాల్లోకి వెళ్తే హనుమంతుడు సూర్యుని వద్ద విద్యాభ్యాసం చేశాడు. సూర్యుడు గగనతలంలో తిరుగుతూ ఉంటే ఆయన రథంతో పాటు తాను ఎగురుతూ విద్యను నేర్చుకుని హనుమంతుడు సకల విద్యలలోనూ వ్యాకరణలోనూ పండితులయ్యాడు. నవ వ్యాకరణాల్లోనూ మహాపండితుడనే హనుమంతుడికి ఒక పేరుంది కూడా. అయితే వివాహితులకు మాత్రమే అర్హత ఉన్న కొన్ని విద్యలు నేర్చుకోవటానికి అనుకూలంగా సూర్యుడు తన కూతురు సువర్చలాదేవిని హనుమంతునికిచ్చి వివాహం చేశాడని. అయినా హనుమంతుడు బ్రహ్మచర్య దీక్షకు భంగం వాటిల్లలేదు. ఎందుకంటే సువర్చలాదేవ కన్య. ఆమెను వివాహం చేసుకున్న హనుమంతుడి బ్రహ్మచర్యానికి ఎలాంటి నష్టం జరగలేదు. ఇక వివాహం అయిన మరుక్షణమే సూర్యపుత్రిక తపస్సుకు ఉపక్రమించింది. దక్షిణ భారతదేశంలో సువర్చలాదేవి పేరుతో ఈమె పూజలు అందుకుంటూ ఉంటుంది. ప్రస్తుతం ఈ ఆలయం ఖమ్మం జిల్లాలోని పందిళ్లపల్లిలో ఉంది. ఇంత గొప్పవాడు హనుమంతుడు. జై హనుమ.